Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శివరాత్రి రోజు ఉపవాసం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఎవరైనా సరే తలస్నానం చేయాలి. తలస్నానం చేసి ఉపవాసం ఉండాలి. తల అంటుకోకూడదు. తలకి నువ్వుల నూనె రాసుకొని తల అంటుకోకూడదు. అలాగే కటిక ఉపవాసం ఎవరు చేయకూడదు. అసలు ఏం తినకుండా ఉపవాసం ఉండకూడదు. పాలు కానీ పళ్ళ రసాలు కానీ తీసుకుంటూ ఉపవాసం ఉండాలి. Sugar, BP, acidity, kidney, liver ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేయకూడదు. బ్లడ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండకూడదు. అలాంటి వాళ్ళు ఎలాంటి ఉపవాసం ఉండాలంటే శివుడికి దగ్గరగా ఉండే ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే శివుడికి సమీపంలో ఉండటం అని అర్థం. అంటే sugar, BP, kidney problem, acidity, liver problem, blood deficiency ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఆహారం తీసుకోకుండా ఉండే ఉపవాసం కాకుండా పరమేశ్వరుడికి దగ్గరగా ఉండే ఉపవాసం ఉండండి. అసలు ఉపవాసం అంటేనే శివుడికి దగ్గరగా ఉంటాం, అలాంటి ఉపవాసం ఉండండి. అలాగే పిల్లలని ఉపవాసం చేయమని బలవంత పెట్టకండి. పిల్లలు ఉపవాసం చేయాలని శాస్త్రాల్లో ఎక్కడా లేదు. అలాగే గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు, అనారోగ్యవంతులకి ఉపవాసం మినహాయింపు ఉంది. అంటే ఆహారం తీసుకోకుండా వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. పరమేశ్వరుడికి దగ్గరగా ఉండే ఉపవాసం ఉండండి. పరమేశ్వరుడి చెంత ఉండి పూజించుకునే ఉపవాసం ఉండండి. అశౌచం అంటే అర్థం ఏంటంటే ఎవరైనా ఇంట్లో మరణించి ఉన్నారనుకోండి, వాళ్ళు సూతకంలో ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు maha shivaratri రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉపవాసం తర్వాతి రోజు సాత్విక ఆహారం స్వీకరించాలి. పళ్ళు, పాలు లేకపోతే సాత్వికమైన ఆహారం స్వీకరించాలి. శివరాత్రి రోజు ఈ ఉపవాస నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే జాగరణ నియమాలు కూడా పాటించాలి. జాగరణలో ముఖ్యమైన నియమం ఏంటంటే జాగరణ చేసేటప్పుడు మానసిక ఉద్వేగాలు పెంచే కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. వినోద కార్యక్రమాలు, మానసిక ఉద్వేగాలు పెంచే కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. సినిమాలు చూడటం, అర్ధరాత్రి మూవీస్కి వెళ్ళటం ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. శివధ్యానంలో ఉంటేనే నిజమైన జాగరణ అవుతుంది. అలాగే సంపూర్ణ ఆరోగ్యవంతులే పూర్తి జాగరణ చేయాలి. అసలు జాగరణ అంటే అర్థం ఏంటంటే పగలుని జ్ఞానంతో పోల్చారు, రాత్రిని అజ్ఞానంతో పోల్చారు. కాబట్టి అజ్ఞానం ఉన్న రాత్రిపూట మెలకువగా ఉండి శివుడు అనేటటువంటి జ్ఞానాన్ని పొందటమే జాగరణలో ఉన్న అర్థం. కాబట్టి జాగరణ చేసేటప్పుడు శివధ్యానం చేస్తూ జాగరణ ఉండాలి. అంతేగాని అర్ధరాత్రి సినిమాలకు వెళ్ళి జాగరణ చేయకూడదు. ఇలా నియమాలు పాటిస్తూ శివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ ఉండి శివానుగ్రహానికి పాత్రులు కండి.